13వ అధ్యాయంలో 3వ విభాగం, శ్రీరామకృష్ణుల ఆత్మ వ్యక్తీకరణ, అభయప్రదానం. కాశీపూర్కు వచ్చిన తర్వాత శ్రీరామకృష్ణులు ఒకసారి క్రిందకి దిగివచ్చి కాసేపు తోటలో పచారులు చేశారు. బలహీనత కారణంగా తర్వాత 15 రోజుల దాకా మళ్లీ క్రిందికి దిగిరాలేదు. ఆ సమయంలో చికిత్సలో ఎలాంటి మార్పు చేయకపోయినా డాక్టర్ మాత్రం మారాడు. బాగ్బజార్కు చెందిన సంపన్న విఖ్యాత అక్రూర్ దత్తా కుటుంబంలో డాక్టర్ రాజేంద్రనాథ్ దత్తా జన్మించాడు. అతడెంతో వ్యయ ప్రయాసలు కోర్చి హోమియోపతి వైద్యం అధ్యయనం చేసి కలకత్తాలో హోమియోపతి వైద్య విధానాన్ని ప్రచారం చేశాడు. డాక్టర్ మహేంద్రలాల్ సర్కార్ హోమియోపతి వైద్య ప్రభావ సామర్థ్యాల పట్ల నమ్మకం పొంది ఆ వైద్య విధానాన్ని పాటించాడు. లోకుల ద్వారా శ్రీరామకృష్ణుల వ్యాధి గురించి డాక్టర్ రాజేంద్ర విన్నాడు. తాను కనుక ఆయన వ్యాధిని నయం చేయగలిగితే హోమియోపతి వైద్య విధానం ఖ్యాతిగాంచుతుందని అతడు గ్రహించాడు. ఎంతో యోచించి ఆ వ్యాధికి ఒక మందును ఎంపిక చేశాడు. గిరీష్ తమ్ముడైన అతుల్తో రాజేంద్రకు పరిచయం ఉంది. ఈ సమయంలోనే అతడు అతుల్ను ఎక్కడో కలుసుకుని గురుదేవుల వ్యాధి గురించి ప్రస్తావించి ఉంటాడని మాకు గుర్తు. తర్వాత గురుదేవులకు చికిత్స చేయాలనే తన ఆకాంక్షను వ్యక్తం చేస్తూ అతుల్తో ఇలా అన్నాడు: దీర్ఘాలోచనానంతరం ఒక ఔషధాన్ని ఎంపిక చేశానని డాక్టర్ మహేంద్రతో చెప్పండి. ఇది సత్ఫలితాన్ని ఇస్తుందని ఆశిస్తున్నాను. అతడికి ఎలాంటి అభ్యంతరం లేకుంటే ఈ ఔషధాన్ని ఒకసారి ప్రయత్నించి చూస్తాను. అతుల్ ఈ విషయాన్ని భక్తులకు, డాక్టర్ మహేంద్రలాల్ సర్కార్కు తెలియజేశాడు. ఎవ్వరూ అభ్యంతరం వెలిబుచ్చకపోవడంతో డాక్టర్ రాజేంద్ర గురుదేవులను పరీక్షించడానికి వచ్చాడు. వ్యాధి ఆద్యంతాలు వివరాలన్నీ సావధానంగా విని అతడు లైకోపోడియం 200 అనే ఔషధాన్ని వాడమని ఇచ్చాడు. ఆ ఔషధం పుచ్చుకున్నాక దాదాపు 15 రోజుల పైబడి శ్రీరామకృష్ణుల ఆరోగ్యంలో మెరుగు కానవచ్చింది. దాంతో త్వరలోనే ఆయన బలాన్ని, ఆరోగ్యాన్ని పుంజుకోగలరని భక్తులు ఆశించారు. పుష్యమాసంలో సగం గడిచిపోయింది. అది 1886వ సంవత్సరం జనవరి 1వ తేదీ. ఈరోజు శ్రీరామకృష్ణులకు ఒంట్లో కొంత కులాసాగానే ఉంది. గదిలో నుండి బయటకు వచ్చి తోటలో కాసేపు పచారులు చేయాలని ఆకాంక్ష వ్యక్తం చేశారు. నాడు సెలవు దినం కావడంతో గృహస్థ భక్తులు మధ్యాహ్నం తర్వాత ఒక్కరొక్కరుగా జట్లుగా రాసాగారు. మధ్యాహ్నం 3 గంటలకు శ్రీరామకృష్ణులు కిందికి దిగివచ్చేసరికి 30 మందికి పైగానే భక్తులు వచ్చి ఇంట్లోనూ బయట చెట్ల క్రింద మాట్లాడుకుంటూ కనిపించారు. ఆయన్ను చూడగానే వారంతా గౌరవపురస్సరంగా లేచి ఆయనకు ప్రణామాలు చేశారు. ఆయన తోటబాట మీదుగా మెల్లగా నడుస్తూ దక్షిణ ద్వారం వైపుగా వెళ్ళసాగారు. భక్తులు కాస్త దూరంలో ఆయన్ను అనుసరించారు. ఆయన దారి మధ్యకు వచ్చేసరికి చెట్ల కింద కూర్చుని మాట్లాడుకుంటున్న గిరీష్, రామ్, అతుల్ మరికొందరు కనిపించారు. ఆయన్ను చూడగానే వారు ప్రణామాలు అర్పించి ఆనందంగా ఆయన వద్దకు వచ్చారు. హఠాత్తుగా శ్రీరామకృష్ణులు గిరీష్ను సంబోధిస్తూ ఇలా అన్నారు, తమను చూపుతూ: గిరీష్, ప్రతి ఒక్కరితోనూ ఎక్కడంటే అక్కడ దీనిని గురించి చెబుతున్నావని తెలిసింది. అలా చెప్పటానికి ఇందులో ఏం చూశావు, ఏం అవగతం చేసుకున్నావు? ఆ మాటలు విని గిరీష్ ఏమాత్రం చెలించకుండా శ్రీరామకృష్ణుల పాదాలకు మోకరిల్లి చేతులు జోడించి ముఖాన్ని పైకెత్తి గద్గద స్వనంలో, ఎవరి మహత్వాన్ని వ్యాస వాల్మీకాదులు సైతం వర్ణించలేరో అటువంటి వారిని గురించి మరేం చెప్పగలను అని అన్నాడు. భక్తి ప్రపత్తులుట్టిపడే గిరీష్ పలుకులు విని శ్రీరామకృష్ణులు ముగ్ధులై అక్కడ గుమిగూడిన భక్తులందరినీ ఆశీర్వదిస్తూ, ఇంకా చెప్పటానికేముంది, మీ అందరిలో ఆధ్యాత్మిక జాగృతం కలుగ్గాక అని అన్నారు. అలా అంటూ భక్తుల పట్ల కృపాళులైన శ్రీరామకృష్ణులు భావసమాధిమగ్నులైనారు. స్వార్థగంధరహితమైన ఆ గంభీర ఆశీర్వచనాలు ప్రతి భక్తుని హృదయంలో సూటిగా ప్రవేశించి వారిని ఆనందంలో ముంచెత్తివేశాయి. వారి దేశకాలాలను మర్చిపోయారు, గురుదేవుల వ్యాధిని మర్చిపోయారు, కోలుకోనంత వరకు ఆయన్ను తాకరాదనే తమ నిర్ణయాన్ని విస్మరించారు. తన పైట కొంగు కప్పి బిడ్డలను పరిరక్షించే మాతృమూర్తిగా తమ క్లేశాలను చూసి ఆ కష్టాలను తానే అనుభవిస్తున్నట్లు బాధపడుతున్నట్లు భావించి కరుణించిన ఓ అద్భుత దేవతామూర్తి స్వర్గం నుండి దిగివచ్చి తమను ఆప్యాయంగా దగ్గరకు తీసుకుంటున్న ప్రత్యక్షానుభూతిని వారు పొందారు. అప్పుడు అందరూ ముందుకు వెళ్లి ఆయనకు మ్రొక్కి ఆయన పాదధూళి స్వీకరింప ఉబలాటపడ్డారు. దిక్కులు పిక్కటిల్లేలా జై రామకృష్ణ అనే జయ జయధ్వానాలు చేస్తూ ప్రతి భక్తుడు ఒకరి తర్వాత ఒకరుగా ఆయనకు ప్రణమిల్లసాగారు. వారలా ప్రణమిల్లుతుండగా శ్రీరామకృష్ణుల కరుణాబ్ది నాడు పొంగి పొరలి ఒక అద్భుత సంఘటనకు దారితీసింది. దక్షిణేశ్వరంలో వసిస్తున్నప్పుడు కరుణతో అనుగ్రహంతో దివ్య అర్ధభావావస్థలో తన్మయులై కొందరు భక్తులను అమోఘమైన స్పర్శతో ఆశీర్వదించటం దాదాపు నిత్యం చూసేవారం. ఈరోజు అదే దివ్య భావావస్థలో కాశీపూర్ ఉద్యాన గృహంలో సమావేశమైన భక్తులందరినీ స్పృశించసాగారు. గురుదేవులు అలా ప్రవర్తించడంతో భక్తులు పొందిన ఆనందానికి అవధులు లేకపోయాయని వేరేగా చెప్పనవసరం లేదు. ఇటుపైన తమ దివ్యత్వాన్ని తమ భక్తుల నుండి గాని లేదా లోకుల నుండి గాని దాచిపెట్టరని భక్తులు భావించారు. పాపులు, ఆర్తులు, దీనులు ఒక్కరేమిటి, సర్వులు గురుదేవుల ఆ దివ్య పాదాబ్జాలను ఆశ్రయిస్తే అభయం పొందగలరని ఎన్నో లోటుపాట్లు, లౌకికత, అసమర్థత ఉన్నప్పటికీ కూడా ఆ భక్తులకు సందేహాతీతంగా అవగతమైపోయింది. ఆ దివ్య ఘటన తమ కళ్ల ముందలా జరగటం చూసి మాట పలుకు లేక మంత్రముగ్ధుల్లా తదేక దృష్టితో గురుదేవులనే చూడసాగారు కొందరు భక్తులు. మరికొందరు ఇంట్లో ఉన్న వారిని అందరినీ చప్పున వచ్చి ఆయన అనుగ్రహం పొందమని కేకలు పెట్టారు. ఇంకొందరు పువ్వులు సేకరించి మంత్రోచ్చాటంతో ఆయన పాదాలను అర్చించసాగారు.
త్వరలోనే గురుదేవుల భావసమాధి భంగమైంది. భక్తులు కూడా మామూలు స్థితిలోకి వచ్చారు. ఆ విధంగా నాడు ఉద్యానవనంలో పచారులు పూర్తి చేసుకుని శ్రీరామకృష్ణులు ఇంట్లోకి వెళ్లి తమ గదిలో కూర్చున్నారు. రామచంద్ర దత్తా ఇత్యాదులు ఆనాటి సంఘటనను శ్రీరామకృష్ణులు కల్పతరువుగా మారడమని అభివర్ణించారు. కానీ దీన్ని శ్రీరామకృష్ణుల ఆత్మ వ్యక్తీకరణ అని గాని లేదా అభయప్రదానం అని గాని అభివర్ణించడమే సముచితంగా మాకు తోస్తున్నది. మంచి చెడు అన్న విచక్షణ పాటింపక కోరిన వారికి కోరిందల్లా కల్పవృక్షం ఇస్తుందంటారు. కానీ గురుదేవులు అంతకంటే ఎక్కువే ఇచ్చారు. ఆనాటి సంఘటన ద్వారా తాము మానవ రూపంలోనే దేవుడనే సత్యాన్ని స్పష్టం చేసి ఏ తారతమ్యం లేకుండా అందరికీ తమ ఆశ్రయాన్ని వసగి అభయప్రదానం చేశారు. ఏది ఏమైనప్పటికీ నాడు గురుదేవుల అనుగ్రహం పొంది ధన్యులైన వారిలో హరంచంద్రదాస్ను ప్రత్యేకంగా పేర్కొనాలి. ఎందుకంటే అతడు మ్రొక్కగానే భావసమాధిలోని శ్రీరామకృష్ణులు తమ పాదాన్ని అతడి తల మీద ఉంచారు. అటువంటి అరుదైన అనుగ్రహాన్ని ఆయన ఎంతో అరుదుగా చూపటం మేము చూసి ఉన్నాం. బేలియాఘాటాకు చెందిన హరన్ చంద్రదాస్ ఫిన్లే మేయర్ కంపెనీలో ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. శ్రీరామకృష్ణులు అతడిపై విశేష అనుగ్రహం చూపిన నాటి జ్ఞాపకార్థంగా తన జీవిత కడపటి సంవత్సరాల్లో ఏటేటా జనవరి 1వ తేదీ తన ఇంట్లో ఉత్సవం జరిపేవాడు. రామ్లాల్ చటోపాధ్యాయ్ కూడా ఆ సందర్భంలో అక్కడే ఉన్నాడు. అతడు కూడా ఆయన అనుగ్రహం పొందాడు. ఆ సంఘటన గురించి అతడు ఇలా చెప్పాడు. అంతకు మునుపు ధ్యాన సమయంలో నా ఇష్టదేవతామూర్తిలో కొంత భాగాన్నే మనస్సులో చూడగలిగేవాణ్ణి. ఆయన పాదపద్మాలను చూడగలిగితే ముఖారవిందం కానవచ్చేది కాదు. ఒక్కొక్కప్పుడు శిరస్సు నుండి నడుందాకా చూడగలిగిన పాదాలు కానవచ్చేవి కావు. పైగా నేను చూస్తున్నదంతా నిర్జీవంగానే కానవచ్చేది. కానీ గురుదేవులు నాడు నన్ను స్పృశించగానే సర్వాంగ సహితమైన నా ఇష్టదేవతామూర్తి హఠాత్తుగా నా హృత్కమలంలో దేదీప్యమానంగా ప్రసన్న దృక్కులతో కదులుతూ గోచరించింది. ఆ రోజు ఆ సంఘటన జరిగిన స్థలంలో ఉన్న వ్యక్తుల్లో 9 లేక 10 మంది పేర్లు మాత్రమే మా జ్ఞాపకం. వారు గిరీష్, అతుల్, రామ్, నవగోపాల్, హరమోహన్, వైకుంఠ్, కిషోరి అంటే రాయ్, హరన్, రామ్లాల్, అక్షయ్. మహేంద్రనాథ్ అంటే శ్రీరామకృష్ణ కథామృత గ్రంథకర్త బహుశా ఉన్నట్లున్నారు. కానీ గురుదేవుల భావి సన్యాస శిష్యులు ఒక్కరు కూడా ఆ సమయంలో అక్కడ ఉండకపోవటం ఎంతో ఆశ్చర్యం.
గురుదేవుల సేవలోనూ గతరాత్రి ఎన్నో గంటల సేపు కఠోర సాధనాల్లో నిమగ్నులై ఉండటం వలన నరేంద్రుడు తదితరులు బాగా అలసిపోయి ఆ సందర్భంలో ఇంట్లో నిద్రపోతున్నారు. లాటు శరత్ మేల్కొనే ఉండి శ్రీరామకృష్ణుల గదికి దక్షిణం వైపున ఉన్న డాబా మీద క్రింద తోటలో జరుగుతున్నదంతా చూస్తున్నప్పటికీ వారు అక్కడకు బుద్ధిపూర్వకంగానే వెళ్ళలేదు. ఎందుకంటే శ్రీరామకృష్ణులు తమ గది నుండి క్రిందికి దిగి వెళ్ళగానే ఆయన దుస్తులను, పరుపు, దేళ్లను ఎండలో వేసి గదిని శుభ్రపరచడంలో నిమగ్నులైనారు. పని పూర్తి చేయకుండా సగంలో విడిచిపెట్టిపోతే గురుదేవులకు అసౌకర్యం కలుగుతుందని వారు క్రిందికి వెళ్ళదలుచుకోలేదు. ఆనాడు అక్కడ ఉన్న వారికి కలిగిన ఆధ్యాత్మిక అనుభూతులను గురించి చెప్పమని ఇతరులతో పాటు వైకుంఠనాథ్ను కూడా అడిగాం. వైకుంఠనాథ్ ఏం చెప్పాడో తెలిపి ఈ అంశాన్ని ఇక్కడితో ముగిస్తాం. శ్రీరామకృష్ణులను దాదాపు మేము కలుసుకున్న కాలం ఘట్టంలోనే వైకుంఠనాథ్ కూడా ఆయన్ని కలుసుకున్నాడు. అప్పటి నుండి శ్రీరామకృష్ణులు ఉపదేశాలు ఇచ్చి అతడి జీవితాన్ని ఎలా తీర్చిదిద్దారో ఇంతకు మునుపే ప్రస్తావించి ఉన్నాం. తదుపరి అతడికి మంత్రదీక్షనిచ్చి అతడిని ధన్యుణ్ణి చేశారు. అప్పటి నుండి వైకుంఠ్ శాయశక్తుల సాధనలు అనుష్ఠిస్తూ తన ఇష్టదైవ దర్శనం పొందడానికి ప్రయత్నించసాగాడు. శ్రీరామకృష్ణుల అనుగ్రహంతో తప్ప తన కోరిక ఈడేరదని గ్రహించి అప్పుడప్పుడు ఆయన్ను దీనాతి దీనంగా, ముఖ్యంగా ఆయన వ్యాధిగ్రస్తులై మొదట కలకత్తాకు పిదప కాశీపూర్కు వచ్చినప్పటి నుండి ప్రార్థించసాగాడు. ఈ సమయంలో కూడా 2-3 పర్యాయాలు తన కోరికను ఈడేర్చమని ఆయన్ను ఎంతో వినమ్రంగా అర్థించాడు. అప్పుడు శ్రీరామకృష్ణులు ప్రసన్నంగా నవ్వి అతన్ని అనునయిస్తూ, కాస్త ఆగు, ఈ రోగం కొంచెం నయం కానివ్వు, కావలసిందంతా నేను చేసి పెడతాను అని అన్నారు. ఆనాడు ఆ సంఘటన జరిగిన సమయంలో అక్కడ వైకుంఠనాథ్ ఉన్నాడు. శక్తిమంతమైన తమ అపూర్వ స్పర్శతో ఇద్దరు ముగ్గురు భక్తులను శ్రీరామకృష్ణులు ఆశీర్వదించిన పిదప వైకుంఠనాథ్ వచ్చి ఆయన ముందు మోకరిల్లి, మహాశయ, నన్ను అనుగ్రహించండి అని ప్రార్థించాడు. అందుకైన, ఇంతకు మునిపే నీకెంత ఇచ్చాను కదా అని అన్నారు. అంతా ఇవ్వబడిందని మీరు చెప్తున్నప్పుడు అది నిజం కాక తప్పదు. అయినా దాన్ని అవగతం చేసుకోగలిగేటట్టు నన్ను అనుగ్రహించండి అని వేడుకొన్నాడు వైకుంఠ్. సరే, అలాగే కానివ్వు అంటూ గురుదేవులు అతడి ఛాతీని ఒక్క క్షణం మామూలు రీతిలో స్పృశించారు. తత్ఫలితంగా తాను పొందిన అనుభూతిని వైకుంఠ్ ఇలా వర్ణించాడు. ఆయన అలా నన్ను స్పృశించిన మరుక్షణంలో నా మనస్సులో గొప్ప విప్లవం చెలరేగింది. ప్రసన్న దరహాసంతో ప్రకాశిస్తున్న గురుదేవుల మూర్తి ఆకాశంలో, ఇళ్లలో, చెట్లలో, మనుషుల్లో నేను చూస్తున్న ప్రతిదానిలో నాకు కానవచ్చింది. అప్పుడు నాలో ఉప్పొంగుతున్న సంతోషాన్ని ఎలా అదుపు చేసుకోవాలో అర్థం కాక మీరు శరత్ లాటు డాబా మీద నిలబడి ఉండటం చూసి మీరు ఎక్కడున్నారో అంతా వెంటనే రండి అంటూ బిగ్గరగా పిలిచాను. ఆ మనోభావం, ఆ దివ్య దర్శనం జాగ్రత్తావస్థలో కొన్ని రోజుల దాకా అట్లే కొనసాగింది. అన్నింట్లోనూ అలా గురుదేవుల దివ్య దర్శనాన్ని చూసి ఆశ్చర్యంతో ముగ్ధుణ్ణైపోయాను. కార్యాలయానికి లేదా పని మీద మరెక్కడికి వెళ్ళినా నాలో అదే స్థితి కొనసాగింది. చేయవలసిన పనిని సకాలంలో చేయలేకపోవడంతో అది వెనకబడసాగింది. పని వెనకబడటం చూసి ఆ దర్శనాన్ని తాత్కాలికంగా మరిచిపోవటానికి ప్రయత్నించాను. కానీ ఆ ప్రయత్నం విఫలమైంది. భగవంతుని విశ్వరూప దర్శనాన్ని చూసి తట్టుకోలేక ఆ రూపాన్ని ఉపసంహరించుకోమని అర్జునుడు ఎందుకు ప్రార్థించాడో నాకిప్పుడు కించిత్ అర్థమైంది. ముక్త పురుషులు సదా సర్వవేళలా ఇటువంటి మహోన్నత స్థితిలోనే నెలకొని ఉంటారనే శాస్త్రవచనం జ్ఞాపకం వచ్చింది. ఈ అనుభవానంతరమే అట్టి మహోన్నత స్థితిలో నెలకొని ఉండాలంటే మనస్సును ఏ మేరకు వాసనారహితంగా రూపొందించుకోవాలో నాకు అవగతమైంది. ఆ రకంగా కొద్ది రోజులు గడిచాయో లేదో అదే దివ్య దర్శనాన్ని చూస్తూ అదే మానసిక స్థితిలో ఉండటం నాకు ఎంతో యాతనకరంగా పరిణమించింది. నేను పిచ్చివాడిని కావటం లేదు కదా అనే చింత పట్టుకుంది. అప్పుడెంతో భయపడి గురుదేవులను, ప్రభో, నేను ఈ మానసిక స్థితిని తట్టుకోలేకపోతున్నాను, కరుణించి ఈ స్థితిని ఉపసంహరింపచేయండి అని ప్రార్థించాను. ఇప్పుడు ఇలా ఆలోచిస్తున్నాను, మానవ దౌర్బల్యం, మూర్ఖత్వం ఎంత దుర్భరమైనవి. నేను ఎందుకలా ప్రార్థించాను? ఆయన పట్ల నేనెందుకు ప్రగాఢ విశ్వాసం వహించలేకపోయాను? చివరకు ఏమయ్యేదో ఓపిగ్గా ఎందుకు వేచి ఉండలేకపోయాను? మహా అయితే పిచ్చివాణ్ణి అయ్యేవాణ్ణి లేదా మరణించేవాణ్ణి, అంతే కదా. కానీ నేను అలా ప్రార్థించిన మరుక్షణంలోనే దివ్య దర్శనం, ఆ నా మానసిక స్థితి అంతమైనాయి. ఏ మహాపురుషుడు వాటిని నాకు అనుగ్రహించాడో ఆయనే వాటిని ఉపసంహరించారని నా ప్రగాఢ నమ్మకం. కానీ అవి ఆశాంతం తొలగిపోవాలనే ప్రార్థన నా మనస్సులో కలుగునందున బహుశా ఆయనే కరుణించి వాటిని అనుభూతం చేసుకోగల కించిత్ సామర్థ్యాన్ని నా మనస్సుకు ప్రసాదించుంటారు. కాబట్టే దివ్య భావోద్దీప్తమైన గురుదేవుల మూర్తి రోజూ కొన్నిసార్లు హఠాత్తుగా నాకు కానవస్తూ నన్ను విస్మయుణ్ణి చేస్తూ ధరింపచేస్తూ ఉన్నది.